Hi friends, good morning. ఇదేంటని చూస్తున్నారా? జొన్న అంబలి. ఓకే, జొన్న పిండితో చేసినటువంటి అంబలి. అయితే ఇది చేసే విధానం ఏంటంటే, జొన్న పిండిలో ఎలాంటి పోషకాలు ఉంటాయో, అది మన ఆరోగ్యానికి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. ఓకేనా? అయితే ఏంటంటే దీన్ని చేసే విధానం, ఒక గ్లాసు జొన్న పిండిలో ఎనిమిది గ్లాసుల వాటర్ పోసి ఉండలు లేకుండా చక్కగా కలిపి నైట్ అలా ఒక గిన్నెలో పెట్టి పెట్టాలి. అంటే ఇప్పుడు మనకు ఎనిమిది గ్లాసుల వాటర్ పట్టేటట్టుగా ఉన్న పెద్ద గిన్నె తీసుకొని కలిపి పెట్టుకోవాలి. ఓకేనా? అది కలిపి పెట్టేసి మూత పెట్టేసి ఒక పక్కన ఉంచేసేయాలి నైట్ అంతా. తెల్లవారి పైన అంతా వాటర్ పేరుకుంటుంది. ఆ వాటర్ని తీసుకొని వేరే ఒక గిన్నెలో స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఓకేనా? మరుగుతున్న టైంలో ఈ పిండి అనేది చివరికి ఉంటుంది కదా, దాన్ని జాగ్రత్తగా కలిపి పోసుకుంటూ మళ్ళీ కప్ప కలపాలి, గరిటెతో కలుపుతూ ఉండాలి. ఏంటంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఓకేనా? ఇది మొత్తం కలిపిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసుకొని చల్లారనించాలి. అయితే ఇది చల్లారిన తర్వాత ఇలాగే తాగొచ్చు సాల్ట్ వేసుకొని, లేదా మనకు ఇంకా పుల్లదనం కావాలి అనుకుంటే పెరుగు వేసుకోవచ్చు, లేదా నిమ్మరసం వేసుకోవచ్చు. ఓకే, మన ఇష్టం. మజ్జిగ వేసుకోవచ్చు, అది ఏదైనా వేసుకోవచ్చు, తాగొచ్చు. ఇంకా లేదు ఇది ఇప్పుడు వేడిగా ఉంది చల్లారడం కష్టం అవుతుంది అనుకుంటే డే టైంలో అంటే మార్నింగ్ పిండిలో వాటర్ వేసి కలిపి పెట్టుకొని నైటు ఇలా జావలాగా చేసుకొని చల్లారి నుంచి తెల్లవారి నుండి తాగొచ్చు చక్కగా. ఇది చాలా మంచిదండి ఒంటికి. ఇది ఈ ఎండాకాలాన్ని ఎండాకాలం మనకి ఎన్నో విలువైనటువంటి పోషకాలను అందిస్తుంది. అలాగే బయటకు వెళ్ళినప్పుడు వడదెబ్బ అది తగలకుండా ఉంటుంది. చాలా చాలా మంచిది. రాగి జావ చేసుకుంటాం మనకు తెలుసు, ఇలా జొన్న జావ కూడా చేసుకోవచ్చు, ఇంకా చిరుధాన్యాలతో చేసుకోవచ్చు. హెల్త్కి ఎంతో మంచిది. ఎన్నో విలువైన పోషకాలు ఉన్నటువంటి జా రాగి జావను, ఈ జొన్న జావను అందరూ తప్పకుండా ఎండాకాలాన్ని ఆస్వాదించండి ఫ్రెండ్స్. బాయ్.